పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదైతే నిన్న BRS party working president, ex minister, Sircilla శాసనసభ్యుడు తన మతి స్థిమితాన్ని కోల్పోయి ఇష్టం వచ్చినట్టు కొన్ని విషయాల్ని ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. ఆ విషయాలపైన సహచర శాసన మండలి సభ్యునిగా ఆయన మాట్లాడినప్పుడు మాట్లాడిన మాటల్లో కొన్ని విషయాలు ప్రస్తావిస్తూ తనకి ఏమీ సంబంధం లేదు, కొన్ని విషయాలు ఏదో ఆయనదేదో మేము ఉద్దేశపూర్వకంగా ఇరికిస్తున్నట్టు మాట్లాడిన సందర్భం ఉంది. సో నీ ప్రెస్ మీట్ ద్వారా కల్వకుంట్ల తారక రామారావు గారికి సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. సరే, వారికంటే చాలా గట్టిగా బలంగా నేను కూడా తిట్టగలుగుతాను, కానీ తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకి కొన్ని విషయాలపైన వాస్తవాన్ని చెప్పాలి, వీళ్ళు చేసిన తప్పులేందో కూడా చూపివ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో మొట్టమొదటి అంశం, కేదర్కి మాకు ఎటువంటి సంబంధం ఉంది, మాకు ఎటువంటి సంబంధం లేదు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతుర్రు అని చెప్పి నిన్న కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడారు. కేదర్కి మీ కుటుంబ సభ్యులకి ఏ రకంగా సంబంధం ఉంది, ఏ రకంగా మీకు కనెక్షన్ ఉందో నేను కొన్ని విషయాల్ని ప్రస్తావిస్తాను, దానిపైన మీరు స్పష్టత ఇవ్వండి. కేదర్కి అశ్విన్కి కలిపి డ్రివెన్ అని చెప్పి ఒక వెహికల్ కంపెనీ ఉంది, కార్స్ది డ్రివెన్ కంపెనీ అని చెప్పి. ఆ డ్రివెన్ కంపెనీకి సంబంధించి ఒక రేంజ్ రోవర్ వెహికల్ మీ బామ్మర్దైన రాజ్ పాకాల ఏ వెహికల్ అయితే వాడుతుండో, ఏ బండి అయితే నీ బామ్మర్ది రాజ్ పాకాల యూజ్ చేస్తుండో, మరి ఆ వెహికల్ ఎవరిప్పించిర్రు, ఏ కంపెనీ పేరు పైన ఉంది? మరి నిజంగా మీకు మీ కుటుంబ సభ్యులకి సంబంధం లేకపోతే ఆయన కంపెనీ పేరు పైన ఉన్న వెహికల్ రేంజ్ రోవర్ వెహికల్ ఎందు మరి రాజ్ పాకాల ఏ రకంగా వాడుతుండ అనేది మొదటి ప్రశ్న. రెండోది, లాస్ట్ 5 ఇయర్స్లో నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఈవెంట్స్ కానీ, ఫంక్షన్స్ కానీ, ప్రోగ్రామ్స్ కానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ అనేకమైన విషయాలన్నీ కూడా కేదర్ హోస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ కుటుంబ సభ్యులు అనేకమైన పార్టీస్ మీ బామ్మర్ది కానీ నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ కేదర్ తోటి పాల్గొని సెలబ్రేట్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
నిజంగా ఏమి సంబంధం లేకపోతే లాస్ట్ 5 ఇయర్స్లో నాకు కానీ మా ఫ్యామిలీకి కానీ నిజంగా కేదార్ అశ్విన్కి సంబంధించి వాళ్ళ వెహికల్ కంపెనీకి కానీ మా బామ్మర్దికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి ఈ విషయాలన్నీ కూడా తప్పు, లాస్ట్ 5 ఇయర్స్లో కేదార్కి మా కుటుంబ సభ్యులకి మాకు కానీ మా బామ్మర్దికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పి బలంగా నువ్వు చెప్తే ఏ రకంగా సంబంధం ఉందని చెప్పి లాస్ట్ 5 సంవత్సరాలలో ఆధారాలతో సహా నేను మీడియా ముందుకు తీసుకొని వచ్చి బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. రెండోది, నువ్వు డ్రగ్స్ తీసుకుంటావు, నీకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది, డ్రగ్స్ శాంపుల్ టెస్ట్ ఇయ్యనికి రావాలని చెప్పి అనేక సందర్భాల్లో అనేక మంది నీ పైన ఆరోపణలు చేయడం జరిగింది. 3 నెలల క్రితం కూడా నీ డ్రగ్స్ శాంపుల్ టెస్ట్ని ఇయ్యాలే రావాలే అని చెప్పి మాట్లాడినప్పుడు కోర్టుకు వెళ్ళి నువ్వు ఏ రకమైన పర్మిషన్లు తెచ్చుకున్నావు లేదా విచారణ కొన్ని వాటిల్లో హాజరు కమ్మంటే నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏ రకమైన పర్మిషన్స్ తెచ్చుకున్నారో కూడా తెలుసు. కానీ దాంట్లో కూడా కోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తే, కోర్టు ప్రొనౌన్సియేషన్ ఒకటి ఉంటే నువ్వు దాన్ని మిస్లీడ్ చేసే విధంగా కోర్టు చెప్పు దెబ్బతోటి కొడతా చెంపపైన కొట్టే విధంగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందని చెప్పి కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను కూడా వక్రీకరించి మీడియా ముఖంగా కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయ్యే విధంగా నువ్వు మాట్లాడడం జరుగుతుంది. నువ్వు మాట్లాడిన మాటలకి 48 గంటలల్లా బహిరంగ క్షమాపణ చెప్పకపోతే నువ్వు ప్రస్తావించిన విషయం పైన నేను నీ పైన contempt of court case file చేయాల్సి వస్తుంది. దానితో పాటు ఆ రోజు నేను శాంపుల్ అడిగినప్పుడు శాంపుల్కి రాకుండా శాంపుల్ ఇవ్వకుండా సమయం తీసుకొని నీ బాడీని కంప్లీట్గా డిటాక్స్ చేసుకొని ఏ రకంగా హెయిర్ శాంపుల్ కూడా టెస్ట్ చేసినా రేపు పొద్దున ఆ శాంపుల్లో కూడా టెస్ట్ రాకుండా చేయాల్సిన డిటాక్సిఫికేషన్ అంతా కూడా చేసుకొని బయట దేశానికి యూకే ఇతర దేశాలకి వెళ్ళి ఆ శాంపుల్ నిజంగా వస్తుందా లేదా ఒకసారి టెస్ట్ చేసుకొని వస్తలేదని చెప్పి మరొకసారి కన్ఫర్మేషన్ చేసుకొని శాంపుల్ టెస్ట్ చేస్తే దొరుకుతలేనని చెప్పి తెలిసి 3 నెలల తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి నా శాంపుల్ టెస్ట్ చేసుకోరని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా అది అవాస్తవం అయితే యూకే దేనికోసం పోయినావు, అక్కడ ఏం టెస్టులు చేయించుకున్నావు, ఏ రకమైన టెస్ట్లో నీకు ఏం ప్రూవ్ అయింది, దాని తర్వాత నువ్వు బయటికి వచ్చి ఇక్కడ ఎందుకు దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నావు, దీనిపైన కేటీఆర్ స్పష్టత ఇవ్వాలి. ఎప్పుడు నువ్వు శాంపుల్ తీసుకోవాలి, ఎప్పుడు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ శాంపుల్ తీసుకోవాలి, ఎప్పుడు నీ కుటుంబ సభ్యులు శాంపుల్ తీసుకోవాలి, తప్పనిసరిగా ఆ సమయంలో తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. నువ్వు ఇప్పుడు పోయి డిటాక్స్ చేసుకొని అన్నీ కూడా నువ్వు డిటాక్సిఫికేషన్ చేసుకొని, ఒకసారి ఆల్రెడీ నువ్వు బయట దేశాలకు పోయి నిన్ను నువ్వు టెస్ట్ చేసుకొని ఇప్పుడు వస్తలేదని చెప్పి తెలిసి ఇక్కడ వచ్చి దొంగ నాటకాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు కూడా నేను నమ్మే పరిస్థితి లేదు. నిజంగా నేను మాట్లాడే ప్రతి విషయం కూడా, అది కేదర్ విషయం కానీ, నీ డ్రగ్ శాంపుల్ టెస్ట్ విషయం కానీ, లేదా కేదర్ చనిపోయిన రోజు ఏ పార్టీ మాజీ శాసనసభ్యులు ఆయనతోటి ఆఖరిగా ఉన్నారు, ఎవరికి ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి, ఏ పార్టీ సభ్యులు ఆయనతోటి ఉన్నారు, అన్నీ కూడా ఆధార్లతో సహా బయటికి రావాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా శాసన మండలి సభ్యునిగా. నిజంగా నీకు కేదర్కి ఎటువంటి సంబంధం లేకపోతే ముఖ్యమంత్రి గారికి నీ లెటర్ ప్యాడ్ పైన నువ్వు కూడా లేఖ రాయి. మొత్తం లాస్ట్ 5 ఇయర్స్లో కేదర్కి ఎవరితోటి సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరికి కేదర్ తోటి బిజినెస్ సంబంధాలు ఉన్నాయి, కేదర్ తోటి ఎవరెవరు కలిసి ఉంటుండే, అన్ని విషయాలపైన విచారణ చేసి తెలంగాణ ప్రజల ముందు వాస్తవాలు బయటపెట్టాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా. నిజంగా నువ్వు నీ కుటుంబ సభ్యులకి కేదర్ తోటి సంబంధం లేకపోతే నువ్వు కూడా లేఖ రాయాలని చెప్పి నేను కేటీఆర్కి సవాల్ చేస్తున్నా. ఇంక ఇతర విషయాలపైన ఏదైతే లై డిటెక్టర్ టెస్టో నువ్వు ఇతర టెస్టులు ఏవైతే చేయించాలని అన్నీ అంటున్నావో, ఫోన్ ట్యాపింగ్ విషయం నువ్వు మాట్లాడుతున్నావో, మీకు కానీ మీ పార్టీలో సభ్యులకు కానీ ఫోన్ ట్యాపింగ్ అది హీరోయిన్లది కానీ, జడ్జిలది కానీ, పొలిటీషియన్లు కానీ, ఆఖరికి మీ పార్టీలో ఉన్న సొంత నీ చెల్లెది కానీ ఫోన్ ట్యాపింగ్ విషయాల్లో మేము దేని ఎటువంటి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడలేదని చెప్పి నువ్వు మీ తండ్రి గారైన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిజంగా మీరు చేయకపోతే అంగీకరించి లై డిటెక్టర్ టెస్ట్ ఏదైతే నువ్వు అంటున్నావో ఆ టెస్ట్కి ముందు మీరు బయటికి వచ్చి ఆ టెస్ట్ చేయించుకొని మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోకుంటే రోజు ఉద్దేశపూర్వకంగా మీరు చేసిన వ్యవహారమే మేము కూడా చేస్తున్నామని చెప్పి తప్పించుకోనీకి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి కూతలు కూస్తే నీకంటే చాలా గలీజ్గా అడ్డగోలుగా నువ్వు ఒక పిచ్చోనివి, పిచ్చోని చేతిలో ఈరోజు ఏదైతే మీ పార్టీ ఉందని చెప్పి నేను కూడా అడ్డగోలుగా బండబూతులు తిట్టొచ్చు, అది మా పార్టీ సంస్కారం కాదు. కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపు పొద్దున నేను కూడా ఏంద్రా కేటీఆర్ అనే విధంగానే మాట్లాడే పరిస్థితి ఉంటుంది.
నువ్వు మా ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి మాట్లాడితే రేపు పొద్దున ఈ తెలంగాణ దొంగని రాళ్లతోటి తరిమి కొట్టాలనే విధంగా నా ప్రవర్తన కూడా ఉంటుంది. ఈ రోజు అటుకెళ్ళి కల్వకుంట్ల తారక రామారావు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో అదే రకంగా నీకు తగిన సమాధానం ఇచ్చే విధంగా శాసన మండలి సభ్యునైన బల్మూరి వెంకట్ ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది. నిజంగా నీకు బహిరంగ చర్చ పెట్టాలనే ఉంటే నువ్వు ఒక శాసన సభ్యునివి, నేను శాసన మండలి సభ్యుణ్ణి. నువ్వు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్వి, నేను కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుణ్ణి. ఏ రకమైన బహిరంగ చర్చకైనా నువ్వు నేను సమానమే. ఇంకా పోల్చుకుంటే శాసన సభ్యుని కంటే శాసన మండలి సభ్యునిగా ఇంకా నేను ఒక కుర్చీ పైనే ఉన్నా. నేను ఏ రకమైన బహిరంగ చర్చ కన్నా నీతోటి సిద్ధంగా ఉన్నా. ఇవన్నీ విషయాలపైన నిజంగా నీకు చిత్తశుద్ధే ఉంటే, నిజంగా నీకు బాధ్యతనే ఉంటే చర్చ పెట్టనీకి మీ నాయనని నువ్వు అసెంబ్లీకి తీసుకురాలేకపోతున్న విషయము ఈరోజు తెలంగాణ సమాజంలో ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు. బహిరంగ చర్చ పెట్టుకోవాలని నీకు చాలా కుతూహలంగా గులనీకి ఏదైతుందో నీ కుతూహలాన్ని తీర్చనీకి కాంగ్రెస్ పార్టీ పక్షాన శాసన సభ్యునిగా నువ్వు, శాసన మండలి సభ్యునిగా నేను, వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు, ఉపాధ్యక్షునిగా నేను ఏ రకమైన బహిరంగ చర్చకైనా నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేనేదైతే ఈరోజు నిన్ను ప్రశ్నించే విషయాలన్నీ కూడా నీకు సంబంధం లేకపోతే, నిజంగా నీకు దమ్ము ఉంటే, చీము నెత్తురు అనేది ఉంటే, నేను చెప్పిన విషయాలు అవాస్తవం అయితే ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాలన్నీ అవాస్తవము, మాకు ఎటువంటి సంబంధం కేదర్తోటి లేదు, నేను యూకే పోయి ఎటువంటి టెస్టు చేయించుకోలేదు, నా బాడీ నేను డిటాక్సిఫికేషన్ కూడా చేసుకోలేదని చెప్పి నువ్వు బహిరంగంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్పు. తర్వాత నువ్వు తప్పనిసరిగా ఇవన్నీ పాల్పడ్డావని చెప్పి ఆధారాలతో సహా ఎవిడెన్సెస్తో సహా నేను ప్రూవ్ చేయనీకి సిద్ధంగా ఉన్నాను. ఇవన్నిటినీ పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తే అడ్డగోలుగా నిన్ను కూడా తిట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి కేటీఆర్ని మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాను.
కేటీఆర్ నుంచి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర దొరకలేదు. మరి బయట ఎవరు చెప్పరు కదా, ప్రజలకు చెప్పచ్చు కదా, ఎక్కడ తీసుకొని
ఇప్పుడు దానికోసమే చెప్తున్నా కదా, కేటీఆర్ డ్రగ్స్ తీసుకునేదనే దానికి 3 నెలల క్రితం ఇన్నిసార్లు ఆరోపించిన నా పైన ఆరోపణలు వచ్చి బల్మూరి వెంకట్ డ్రగ్స్ తీసుకుంటాడంటే నేను ఏ శాంపుల్ కన్నా సిద్ధమని చెప్పి ఎప్పుడు అడిగినా వెళ్తా. ఒక బాధ్యత గల మంత్రి హోదాలో పనిచేసి ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ముఖ్యమంత్రి తనయుడి పైన ఇన్ని సంవత్సరాలకెళ్ళి డ్రగ్ శాంపుల్ టెస్ట్కి రమ్మంటే రాకుండా ఇప్పుడు బయట దేశాలకి పోయి ఇప్పుడు తిరిగి వచ్చి ఎందుకు ఇప్పుడు నేను డ్రగ్ శాంపుల్ టెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని కేటీఆర్ చెప్తుండు.
నిజంగా బాధ్యతనే ఉంటే ఆ రోజే కోర్టుకు పోకుంటే ఎక్కడికి పోకుంటే వచ్చి డ్రగ్ శాంపుల్ టెస్ట్ ఇచ్చేటోడు. యాజ్ ఎ డాక్టర్గా శాంపుల్ ఎన్ని రోజులు ఉంటుంది, తీసుకుంటే అది ఎట్లా డీటాక్సిఫై అవుతుంది, ఏ రకంగా డీటాక్సిఫై అవుతుంది నాకు తెలుసు కాబట్టి అది ప్రజలకు కూడా తెలియజేయాలి. ఇన్ని రోజులు రానోడు ఇలా బయటకు వచ్చి ఎందుకు శాంపుల్ టెస్ట్ ఇస్తా ఉంటుండనే విషయాలు కూడా చెప్పాలి కాబట్టి చెప్పడం జరుగుతుంది. అండ్ మళ్ళీ ఆయనే తీసుకున్నప్పుడు చూసినప్పుడు ఆయన ప్రవర్తన చూసినప్పుడు మళ్ళీ ఎట్లా తీసుకుంటూ ఎప్పుడు తీసుకుంటూ నేను అర్థమవుతుంది. 100% ఆ రోజు బహిరంగంగా మళ్ళా రోజు చెప్తాం, దమ్ముంటే నువ్వు వచ్చి డ్రగ్ శాంపుల్ టెస్ట్ ఇవ్వమని చెప్పి తప్పనిసరిగా ఆ రోజు ఆధారాలతో సహా బయట పెట్టడం జరుగుతుంది. ఈరోజు నా దగ్గర ఉన్న విషయం కూడా నిన్న కేదార్ తోటి మాకేం సంబంధం అని ఆయన చెప్పిండు. నేను ఈరోజు క్లియర్ కూడా చెప్తున్నా, రాజ్ పాకాల అనే వ్యక్తి ఎవరు? వాళ్ళ బామ్మర్ది. వాళ్ళ బామ్మర్ది రేంజ్ రోవర్ కారు వాడతాడు. ఆ రేంజ్ రోవర్ కారు ఎవరు ఇప్పించారు? ఏ కంపెనీ పేరు పైన ఉంది? ఆ కంపెనీ కేదర్ది అశ్విందా కాదా? కాకపోతే బయటికి వచ్చి చెప్పమను కేటీఆర్ని. నేను ఇంత క్లియర్గా చెప్తున్నా కదా, నేను నేమ్స్ ఎవరు వాడుతుర్రు ఎవరి కంపెనీ కూడా నేను చెప్తున్నా కదా. ఆ నిజంగా సంబంధం లేకపోతే నా కుటుంబ సభ్యులకి నాకు కేదర్ తోటి ఎటువంటి సంబంధం లేదు అని కేటీఆర్ చెప్పినప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తా, అన్ని ఎవిడెన్సెస్తో విచారణ జరిపించండి ముఖ్యమంత్రి గారు, అన్ని ఆధారాలు బయట పెట్టండి అని చెప్పి.
ఫస్ట్ ఆయన చనిపోయినప్పుడే అన్నాడు కదా, ఫార్మర్ చనిపోయినప్పుడు, కేదార్ చనిపోయినప్పుడు అన్నాడు, నాకు ఆ పేపర్లు వచ్చినప్పుడు అన్నాడు అతను, నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదు, జస్ట్ అతను ఆ రోజు కలిసేవాడు తప్ప కానీ ఎక్కువ ఏం సంబంధాలు లేవు అని చెప్పి, ఒకవేళ ఆధారాలు ఉంటే బయట.
మంత్రిని కలవనీకి వచ్చి వాళ్ళ ఆఫీస్లోనో లేదా ఇంటికాడనో వచ్చి కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చిపోతే ఎవరికి కూడా ఎటువంటి అనుమానాలు ఉండే, ఎటువంటి సందేహాలు ఉండవు. కానీ ఏ వ్యక్తరన్నా అర్ధరాత్రి 12 గంటల 1 గంట వరకు నీ కుటుంబ సభ్యులతోటి, నీ బామ్మర్దితోటి, నీతోటి కూర్చొని దావత్ చేసుకునేంత సాన్నిహిత్యం ఉండి ఆయన నీకు మీ బామ్మర్దికి బండి ఇప్పించేంత సాన్నిహిత్యం ఉంటేనే అనుమానాలు వస్తాయి. ఆ అనుమానాలనే నేను వ్యక్తం చేసిన. అవి వాస్తవాలు అవాస్తవాలు కేటీఆర్ ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను క్లియర్గా కూడా చెప్పిన, వాళ్ళకు ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ కారుని బామ్మర్ది వాడుతుండు అని చెప్పిన. ఉత్తగొచ్చి కలిసిపోయేటోడైతే కారు ఇయ్యాడు కదా, ఆయన కంపెనీ కారు నేను వాడ కదా. ఏదన్నా లోపాయిక ఒప్పందాలు ఏదో డీలో ఏదైనా ఉంటేనే కదా. అసొంటివి ఉన్నాయనంటే ఒప్పందాలు బిజినెస్ డీల్ ఉందనంటే తప్పనిసరిగా నువ్వు తప్పు చేసినా తప్పు చేసేటోని నువ్వు పక్కన పెట్టుకున్నా, నువ్వు తప్పు చేసినట్టే పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇన్ని సంవత్సరాలకెళ్ళి శాంపుల్ టెస్ట్ ఇయ్యనోడు బయట దేశాలకు పోయి బయట దేశాల నుండి ఇప్పుడు తిరిగి వచ్చి శాంపుల్ టెస్ట్ ఎందుకు ఇస్తా అంటుండు. ఇన్ని రోజులు అనేక సందర్భాల్లో మీడియా మిత్రులు మీరు కూడా అడిగారు, మరి ఇవ్వచ్చు కదా సార్, ఎంతమంది ఆరోపిస్తున్నారు డ్రగ్ శాంపుల్ టెస్ట్ చేయండి అంటే ఆ మాటని దాటేసిండు తప్ప ఏ రోజన్నా నేను ఇస్తా, నేను సిద్ధమని చెప్పి మాట్లాడిండా? ఇవాళ ఎందుకు మాట్లాడుతుండు?
అంటే ఆ 3 నెలలు సమయం తీసుకొని డిటాక్సిఫికేషన్ తీసుకొని బయట దేశాలకు పోయి నిజంగా శాంపుల్ టెస్ట్ చేస్తే దొరుకుతుందా దొరుకుతలేదా అని వెరిఫై చేసుకొని ఇవాళ బయటికి వచ్చి తిరిగి వచ్చి శాంపుల్ టెస్ట్ చేసుకోరని చెప్పి మాట్లాడుతుండు.
మీరు ఆయన ప్రవర్తన బట్టి మీరు అనుమానిస్తున్నారా?
అరే ఇప్పుడు ఆయన ప్రవర్తన బట్టి అంటే ఆయన చేసే, నేను ఇంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇన్ని సంవత్సరాలకెళ్ళి మంత్రి ఉన్నప్పటికెళ్ళి ఆరోపిస్తున్నాము. సుమారు 4-5 సంవత్సరాలకెళ్ళి కేటీఆర్ పైన ఆరోపణలు ఉన్నాయి, నువ్వు డ్రగ్స్ తీసుకుంటావు, డ్రగ్స్ తీసుకునేటోళ్ళు నీకు సాన్నిహిత్యంగా ఉన్నారని చెప్పి. ఇన్ని రోజులు నేను శాంపుల్కి సిద్ధంగా ఉన్నా అని మాట్లాడని వ్యక్తి ఇవాళ ఎందుకు బయట దేశాల్లో తిరిగి వచ్చి ఇవాళ శాంపుల్ ఇస్తా అని చెప్పి ఇంత బలంగా గట్టిగా ఎందుకు చెప్తుండు? స్ట్రైట్ క్వశ్చన్ నేను అడిగేది, నేను స్ట్రైట్గా చెప్తున్నా, నువ్వు బాడీని డీటాక్సిఫై చేసుకున్నావు, బయట దేశాలకు పోయినావు, చెక్ చేసుకున్నావు, దొరుకుతలేదని తెలిసినాక ఒకటికి 2 సార్లు, ఒక దేశం కాదు 2 దేశాల్లో పోయినావు, వెరిఫై చేసుకున్నావు, దొరుకుతలేదని తెలిసినాక ఇప్పుడు వచ్చి నేను ఏ టెస్ట్ కన్నా సిద్ధమని అంటున్నావు. నేను డైరెక్ట్గా ఆరోపిస్తున్నా. అంటే దొంగని ఎప్పుడు పట్టుకోవాలి, రెడ్ హ్యాండెడ్ ఎప్పుడు పట్టుకోవాలి కూడా మాకు తెలుసు, తప్పనిసరిగా పట్టి తీరుతాము. మళ్ళీ చెప్తున్నా, ఆయన కోర్టు మాటల్ని కూడా వక్రీకరించి మాట్లాడిండు. 48 గంటలలో ఆ మాట్లాడిన మాటల్ని వెనుకకి తీసుకోకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కేసు కూడా ఆయన పైన ఫైల్ చేస్తా.
మీరే ఫైల్
కోర్టు నేనే ఫైల్ చేస్తా. కోర్టు చెప్పింది ఒకటి, ఆయన బయటికి వచ్చి కోర్టు చెప్పు దెబ్బతోటి చెంపపైన కొట్టినట్టు కోర్టు తీర్పిచ్చిందనేదో వారు నిన్న మాట్లాడడం జరిగింది. కోర్టు చెప్పింది ఏంది, వారు మాట్లాడింది ఏంది? కోర్టు మాటల్ని కూడా వారు వక్రీకరించి మాట్లాడారు కాబట్టి తప్పనిసరిగా ఆ విషయాల్ని కూడా తీసి వారిపైన కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఫైల్ చేయాల్సి వస్తుంది.
ముఖ్యమంత్రి స్వయంగా దగ్గరుండి ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నాడు అందరి సహచర మంత్రులది, పొంగులేటిది, భట్టిది, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిది అని ఫోన్ ట్యాపింగ్ గురించి ప్రస్తావించింది కేటీఆర్.
ఇప్పుడు ఆరోపణలు చేయాలనంటే నేను చెప్తున్నా కదా, స్వయాన వాళ్ళ చెల్లెది తండ్రికి తెలియక కొడుకు, కొడుకుకి తెలియక తండ్రి, వాళ్ళ కుటుంబ సమేతంగా వాళ్ళ ఫోన్లే వాళ్ళు ట్యాప్ చేసుకున్నారని నేను కూడా ఆరోపిస్తా. వాళ్ళు చేసిన ఒక కథ ఈరోజు మేం చేస్తున్నామని చెప్పి వాళ్ళ గూడు పుట్టాన్ని బయటపడుతుందని చెప్పి మా పైన నెట్టేసే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ చెప్తున్నా, ఆయన ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్సీ, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్, నేను వైస్ ప్రెసిడెంట్. లై డిటెక్టర్ టెస్ట్కి మేము ఎవ్వన్ ఫోన్ ట్యాప్ చేయలేదని చెప్పి కేటీఆర్ని రమ్మని చెప్పరు. మీడియా ముఖంగా లై డిటెక్టర్ టెస్ట్ పెడదాం. నిజంగా లాస్ట్ మా టర్మ్లో ఎటువంటి సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ విషయంలో, నేను ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఏ హీరోయిన్ది, ఏ జడ్జిది, ఏ రిపోర్టర్ది, ఏ మీడియా పర్సన్ది, ఏ పొలిటీషియన్ది మేము అసలు ట్యాపే చేయలేదని చెప్పి ఆయనను వచ్చి ఆ టెస్ట్కి రమ్మనండి. ఫస్ట్ ఆయన నేను ప్రూవ్ చేసుకొని తర్వాత మా పైన ఆరోపణలు చేయమనండి. క్లియర్ అన్నా? Thank you.
లోపల.